జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ ప్రత్యేక చొరవ. తెలంగాణ రాష్ట్ర సగర సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ లో నిర్వహించిన ప్రతిభా పురస్కార అవార్డు పోటీలలో శ్రీరాములపేట విద్యార్థిని ఎంపిక. తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ పీజీ కళాశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మికుంటలో నిరవధిక బంద్. వీణవంక మండలంలోని నర్సింగపూర్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు. జమ్మికుంట సాయి దివ్యాంగుల విద్యార్థులకు రెండు జతల యూనిఫామ్స్ పంపిణీ.